జలుబు తలనొప్పికి ఉపశమనం అమృతధార. ఈ అమృతధార అన్ని ఆయుర్వేదిక్ మెడికల్ షాపుల్లో దొరుకుతుంది. అమృతధార హోల్సేల్గా కావాల్సిన వారు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి సంప్రదించవచ్చు. ఆన్లైన్లో కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. మన దేశంలోనే కాదు, ప్రపంచం మొత్తం మీద ఉన్న కోట్లాది మంది హిందువుల కల నెరవేరింది. 500 సంవత్సరాలుగా నలుగుతున్న అయోధ్య వివాదం సమసిపోయి భవ్యరామ మందిర నిర్మాణం పూర్తయింది. ప్రారంభోత్సవం కూడా అయింది. ఈ క్రమంలో అయోధ్యలో కొలువైన బాలరాముణ్ణి చూసి కోట్లాది మంది రామభక్తులు తన్మయత్నం పొందుతున్నారు. అద్భుతమైన రూపం, చిరు దరహాసంతో దర్శనమిచ్చిన అయోధ్య రాముణ్ణి చూసేందుకు భక్తులు భారీగా అయోధ్యకు తరలివస్తున్నారు. అయోధ్య రామమందిరం గర్భగుడిలో కొలువైన బాలరాముడి ఫోటోలతో సోషల్ మీడియా మారుమోగిపోతోంది. ఈ క్రమంలో ఒక కొత్త వీడియో ప్రస్తుతం అందరినీ ఆశ్చర్యపరుస్తోంది, ఆకట్టుకుంటోంది. అయోధ్య గర్భగుడిలో రామ్లల్లా విగ్రహానికి ప్రాణప్రతిష్ఠ పూర్తయిన తర్వాత ఫోటోలు, వీడియోలు బయటకు వచ్చాయి. ఈ ఫోటోలు, వీడియోలు ప్రస్తుతం విశ్వవ్యాప్తమయ్యాయి. ఈ నేపథ్యంలో అన్నిటికన్నా ఒక వీడియో మాత్రం ఎంతో అద్భుతంగా వైరల్ అవుతోంది. ఆ వీడియోలో ఉన్న బాలరాముని చూస్తే అది విగ్రహం కాకుండా ప్రత్యక్షంగా ఒక మనిషిని చూసినట్టే కనిపిస్తోంది. బాలరాముడి కళ్ళు తెరిచి ఉన్నట్టు ఉన్న ఆ వీడియోను చూసి భక్తులు పరవశించిపోతున్నారు. చిరునవ్వుతో కంటిరెప్పలు కొడుతూ తలను అటు ఇటు కదిలిస్తూ చూస్తున్నట్టు ఉన్న వీడియో ప్రస్తుతం వైరల్గా మారింది. అయోధ్య గర్భగుడిలో దర్శనమిచ్చిన బాలరాముడి విగ్రహానికి సంబంధించిన ఫోటోలు, వీడియోలను కొందరు ఎడిటింగ్ చేసి ఈ వీడియోను తయారు చేశారు. ఇది నిజమైన వీడియో కానప్పటికీ రామభక్తులకు మాత్రం చాలా సంతోషాన్ని కలిగిస్తోంది. ఈ రోజుల్లో ఉన్న టెక్నాలజీతో ఇలాంటి వీడియోలు చేయడం సర్వసాధారణమేనని నెటిజన్లు కామెంట్లు పెడుతున్నారు. అయోధ్యలో రాముణ్ణి చూసినప్పుడు ఎంత అనుభూతి కలుగుతుందో ఈ వీడియో చూస్తే అంతే అనుభూతి కలుగుతుందని మరికొందరు కామెంట్లు చేస్తున్నారు. ఈ వీడియో మాత్రం సోషల్ మీడియాలో పెను వైరల్ అవుతోంది. రామభక్తులకు తెగ నచ్చేస్తోంది. అంతేకాదు, ఎవరైనా తెలియని వారు ఉంటే చూడండి అంటూ చాలామంది షేర్ చేయడం, తమ బంధువులకు, స్నేహితులకు, సన్నిహితులకు పంపించడం కూడా జరుగుతోంది. ఇక ఆ బాలరాముడి ఫోటోలు సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున వైరల్ అయ్యాయి. ప్రతి ఒక్కరి డీపీగా కూడా ఆ రాముడి ఫోటో మారిపోయింది. అంతలా ప్రజల్లోకి ఇవి వైరల్ అయ్యాయి. మీరు కూడా ఈ వీడియోని చూడొచ్చు.